కదా ఇలా వెళ్ళిపోవడమే.
అక్కడ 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 చెప్పు.
ఆ కెమెరా ముందు కాదన్నా, నీ వంక చూడాలి నేను. నీకు నేను ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి నీ వంక చూడాలి.
నీ క్వశ్చన్
స్పందిస్తారన్నా, కంగారు పడకండి. స్పందిస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి లాగా రప్ప రప్ప ఏ రోజు అలాగొచ్చి నీ పని చేస్తాను, తాట తీస్తాను, చింపేస్తాను. మా అదే సిబిఐ కప్ చెప్పి ఎందుకు బయటికి రానివ్వలేదు?
అప్పచెప్పాడు చెప్పు. ఎందుకు
మరి మీరే వాళ్ళే ఒక బాబాయ్ కేసునే బయటికి రానివ్వలేదు. ఈ కేసును ఎవరో పవన్ కళ్యాణ్ పేరు గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్.
మళ్ళా బాబాయ్ దగ్గరికి ఎందుకు పోతావు?
నన్ను ఎవడు ఏం చేయలేడు అని చెప్పేసి పొరపాటున ఇదే మాట యూపీలో అని ఉంటే అక్కనే యోగి గారు చర్య తీసుకుంటారు. అది.
హిందువా ముస్లిమా క్రిస్టియన్ కాదు. ఈ తిన్నటువంటి వ్యక్తులు ఏమవుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పేగులు ఎలా ఉన్నాయి?
అది Ambati Rambabu గారిని అడగాలి. నువ్వు అడిగిన క్వశ్చన్ చాలా రాంగ్. నువ్వు ఒక మీడియా ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ అయితే చాలా రాంగ్. అది కదా ఇలా వెళ్ళిపోవడమే.
అక్కడ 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 చెప్పు.
ఆ కెమెరా ముందు కాదన్నా, నీ వంక చూడాలి నేను. నీకు నేను ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి నీ వంక చూడాలి నేను.
నీ క్వశ్చన్ ఏదో నాకు అర్థం కాలే.
అదే నేను చెప్తుంటా, సీరియస్ కాదు నేను చెప్తుంటా. సుగాలి ప్రీతి కేసు 2000 లాస్ట్ 5 years ఎంత పర్సెంట్ కేసు కంప్లీట్ అయింది?
ఎప్పుడు ఫైల్ అయింది కేసు చెప్పు.
ఎప్పుడైంది? అదే నేను చెప్తుంటా, ఎప్పుడైంది?
చెప్పు చెప్పు.
Chandrababu Naidu ఉన్న రాజకీయాల్లో అయింది. అప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడదని చెప్పారు. తర్వాత 2019 నుంచి 2020 దాకా ఏమీ అవ్వలేదు కేసు. ఎందుకు తీయలేదు బయటికి? మీరు వైసీపీలోనే ఉన్నారు కదా, చెయ్యాలి కదా మరి. జగన్మోహన్ రెడ్డి కూడా
అన్నా అన్నా 2017లో జరిగింది. 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు. సిబిఐకి ఎప్పుడు అప్పగిచ్చారు?
ఎప్పుడు
ఎప్పుడు అప్పచెప్పారు చెప్పు.
మా అదే సిబిఐ కప్ చెప్పి ఎందుకు బయటికి రానివ్వలేదు?
ఎందుకు
మరి మీరే వాళ్ళే ఒక బాబాయ్ కేసునే బయటికి రానివ్వలేదు. ఈ కేసును మరి టైఅప్ మీరు అదే కదా కొనేస్తున్నారు, అదే కదా.
మళ్ళా బాబాయ్ దగ్గరికి ఎందుకు పోతావు?
ఒక మద్యపానం కొనేశారు, తిరుపతి లడ్డూని కూడా.
అవి కాదు బ్రో, నువ్వు ఇట్లా పోవద్దు. నీ పాయింట్ ఏంది ఆడ మాట్లాడు.
అదే నేను పాయింట్ గురించి చెప్తున్నా. జరుగుతున్న అన్యాయాలు అన్ని కూడా అయ్యా, జరుగుతున్న అన్యాయాలు చెప్పమన్నా కదా, వరుసగా చెప్తున్నాను, పాయింట్ మారుతానని చెప్తున్నావు.
గట్టిగా
శ్యామలా కాదు, శ్యామలా కాకుండా ఆవిడికి ఓ పదవి కూడా ఇచ్చారు. ఆవిడ మహిళా అధ్యక్షురాలు, అదే పదవుల గురించి ఇచ్చారు.
అరాచకం గురించి చెప్పు, దాని గురించి ఎంత ఉందో నేను మాట్లాడు.
ఆవిడే మొన్న ఏమన్నదే, వైసీపీ జగన్మోహన్ రెడ్డి పాలనలో మహిళల మీద ఏమీ జరగలేదు అని చెప్తున్నారు, మొత్తం జరిగిందే వైసీపీ పాలనలో అని చెప్పింది. ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ వీడియో నేను చూపిస్తాను. ఏ ఊర్లో చూపించాలన్నా నీకు? ఏ ఊర్లో చూపించాలా?
10 అరాచకాలు, 10 అరాచకాలు ఒక అరాచకం చెప్పు.
ఏ ఊర్లో చూపించాలా? ఏ అరచకం దేని గురించి చెప్పను?
నువ్వే చెప్పు, మాకు తెలియదు నువ్వు చెప్పు, అది చెప్పినా మళ్ళీ ఒకటి చెప్పు.
అదే ఏ నా మీద జరిగింది, నా మీద జరిగింది, నా మీద జరిగింది.
అన్నా
పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు కదా, 30,000 మంది మిస్సింగ్ అయిపోయారు, మేము అందరం తెస్తామని. ఏం చేశాడు?
ఏదన్నా తీసుకొస్తున్నారు కదన్నా, తీసుకొస్తున్నారు కదన్నా. అలా సుగాలి ప్రీతి కేసు. ఇప్పుడు సుగాలి ప్రీతి గురించి కదా చెప్పు. అదే సుగాలి ప్రీతి గురించి కదా అడుగుతున్నారు, సుగాలి ప్రీతి గురించి చెప్తున్నాను, అదే అడుగుతున్నాను. ఇదిగో ఆగమని చెప్తాను. మీరు
మాట్లాడుతూ ఉండే ఇప్పుడు కటౌట్లో ఎల్సీని వెళ్ళి కేసు పెట్టు, పోలీసులు ఉండారు కదా, పోలీసులు ఉండే సంస్థలు ఉండే ఎన్నో ఉండే, నువ్వు అక్కడికి వెళ్ళి పట్టాడు రా, 24 గంటలు తీసైపోతా, అది చేస్తా ఇది చేస్తా. మళ్ళీ Chandrababu Naidu గారిని బూతులు తిట్టిన తర్వాత నేను అనలేదు ఆ మాట, ఏదో లేడీస్, ఆ లేడీస్ అందే. ఇప్పుడు నువ్వు Chandrababu Naidu గారిని తిట్టిన తర్వాత ఆ లేడీస్ మాట్లాడింది. నువ్వు 12ంటికి బూతులు తిడితే ఆమె 1 గంటకు అమ్మ నా బూతులు తిట్టింది. నేను అన్ని వీడియోలు ఉన్నాయి లైన్గా, ఇంక నువ్వేం మాట్లాడుతావు? ప్రూఫ్స్ అన్నీ పోలీసుల దగ్గర ఉన్నాయి. ఇదో రాంబాబు గారు నువ్వు తిట్టిన తర్వాత ఏది పడితే అది మీడియా ముందు మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏదో తెచ్చుకోవాలని ఇలాంటి దరిద్రుడని తెలియక జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుంటారేమో అని మేము అనుకుంటున్నాం. దానికి మళ్ళీ ఏం చేస్తున్నారు, కాపు ప్రశాంతంగా ఉండారు, అక్కడ కుల రాజకీయం అనేది లేదు, ప్రశాంతంగా ఎవరు పనులు చేసుకుంటున్నారు, సినీ ఫీల్డ్ దగ్గర నుంచి అన్నీ. కానీ ఇప్పుడు పక్కన పైన పేరు పెట్టి ఆయన్ని ముంచేశారు, ఈయన్ని ముంచేశారు. తప్పులు చేసిన వాళ్ళని తప్ప ఆ కులం లేదు ఈ కులం లేదు, తప్పు చేసిన వాళ్ళనే తాత తీశారు అనే మాట మేము కళాఖండగా చెప్పగలం. ఇలాంటి
Ambati Rambabu గారు ఏమంటున్నారంటే వాళ్ళు తిట్టారు, నేను తిట్టాను, చంద్రబాబు తిట్టలేదు అంటున్నారు.
అన్న నేను అంటుంది అదేనన్నా, రాంబాబు గారు తిట్టింది 12ంటికి, నోట్ చేసుకో. ఆమె తిట్టింది 1 గంటకి, వీడియోలు ఉన్నాయి చూసుకో సోషల్ మీడియాలో.
ఆవిడ తిట్టింది అనలేదు, పక్కన వాళ్ళు తిట్టారు అని చెప్తున్నారు.
అదే నేను అంటుంది అదేనన్నా, ఆమె తిట్టింది, ఆమె లేడీ తిట్టింది, లేడీని అనబోయి నేను అట్లా అన్నాను అని అన్నాడు ఆయన. ఆయన కారులో ఉన్న వీడియో మొత్తం బయటకు వచ్చింది కదన్నా. ఆయన డ్రైవరో ఎవడో సోషల్ మీడియాలో పెట్టాడు. మరి ఇంకేంది ఉదాహరణ నీకు?
లేడీని తిడితే ఒసే అనాలి కానీ ఒరే అని ఎందుకంటారు?
అన్నా
లేడీని తిడితే ఒసే అనాలి కదా,
అది మీరు అంబటి రాంబాబు గారిని అడగాలన్న, అది మీరు అంబటి రాంబాబు గారిని అడగాలి.
అది రాంబాబు గారికి అన్నా,
వచ్చి మాట్లాడతావు ఇక్కడ, వచ్చి మాట్లాడతావా?
రాంబాబు గారా? అది అంబటి రాంబాబు గారిని అడగాలి. నువ్వు అడిగిన క్వశ్చన్ చాలా రాంగ్. నువ్వు ఒక మీడియా ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ అయితే చాలా రాంగ్. అది ఒక నువ్వు అడిగిన క్వశ్చన్ ఎలాగుందంటే ఆమెనైతే ఒక రకంగా నిజమే, అది సపరేట్ చేసి మాట. కానీ అక్కడ తిట్టింది Chandrababu Naidu గారిని. అంత క్లియర్గా ఉన్న తర్వాత కూడా మీరు మళ్ళీ కెమెరాలు పట్టుకెళ్ళి అంబటి రాంబాబు గారి దగ్గర పెట్టి ఇలా కొట్టేశారు తిట్టేశారు, ఎవరు తిట్టమన్నా నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి అంటేనే మీకు మండుద్ది. ఒక పర్సన్ని, ఒక సీఎం ఉన్న పర్సన్ని, 4 టైమ్స్ సీఎం అయి ఉన్న పర్సన్ని మీరు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు తిడితే ఎవరు ఊరుకుంటారు?
సో ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుంది?
ఇప్పుడు ఇదంతా కాదన్న, ఇదంతా కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒకటే క్వశ్చన్. మీ ఇంట్లో మీ అన్నను కానీ, మీ నాన్నను కానీ, మీ చెల్లిని కానీ, మీ అక్కని కానీ, నిన్ను కానీ అంబటి రాంబాబు గారు వాడిన పదం వాడితే మీరు ఎవరన్నా యాక్సెప్ట్ చేస్తానంటే చెప్పండి, మాది తప్పు అని చెప్పి సరెండర్ అయిపోయి మేము జైలుకి వెళ్తాం అంబటి రాంబాబు గారు వంతు. మీకు ఇది సవాలు.
ఓకే, ఇంకోటి
ఎవరన్నా భారతదేశంలో పుట్టిన ఎవరన్నా సరే.
యాక్సెప్టా?
ఏంటంటే బ్రో, ఒక మాట కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, వైసీపీ వాళ్ళు విధానాలు మార్చుకోకపోతే తాట తీస్తామని. సో కళ్యాణ్ గారు కూడా స్పందించే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు స్పందిస్తారన్నా, కంగారు పడకండి.
లేవు,
స్పందిస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి లాగా రప్ప రప్ప ఏ రోజులాగా వచ్చి నీ పని తీస్తాను, తాట తీస్తాను, చింపేస్తాను, మాకు నోటు దూరం ఉండదు.
స్పందించరు.
ఒక మాట మాట్లాడామంటే ఆ మాటకు వాల్యూ ఉండదు. ఒక పవన్ కళ్యాణ్ ఒక వరడు చెప్పారనుకో, తాట తీస్తామని కాక మీరు కూడా జన సైనికులారా, మీరు కూడా రప్ప రప్ప అని చెప్పారనుకో, రప్ప రప్పతో సహా కస కస అవుతుంది. ఒక మాట అనుమానం పవన్ కళ్యాణ్ గారిని ఒక్క ఒక్క వరడు అనుమానం
అంటే మొన్న కాదు బ్రో, మొన్న రోజా గారు ఒక మాట అన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు జగన్ గారు కాళ్ళు కడుక్కొని నెత్తిన పోసుకోవాలని రోజా అనింది.
ఏమని?
ఇప్పుడు ఒక మాట ఇప్పుడు Ambati Rambabu అంటున్నారు. సో ఈ విధంగా వాళ్ళు మళ్ళీ మొదలు పెట్టారు పదవిలో లేకపోయినా. సో వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటాం మీరు?
అదే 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 అన్నా, మీ అందరూ ఇక్కడ అందరికీ తెలిసిందే, తిరుపతి వెంకన్న బాబు తెలిసి మీకు ఎన్నాళ్ళు బట్టి తెలుసు అంటే మీరు పుట్టిన కాడి నుంచి తెలుసు అంతే, అవునా కదా అందరికీ. అతను పుట్టి కలియుగ దేవుడు అని ఎప్పటి నుంచో అందరికీ తెలుసు. అటువంటిది లడ్డూ కల్తీ జరిగింది. సిట్ ఏమనిచ్చింది? లడ్డూ కల్తీ జరిగింది, నెయ్యే కాదన్నది. ఇప్పుడు నెయ్యి కాదు, నేనే ఉన్నాను. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, నిన్ను లడ్డూ కాకుండా నెయ్యి నుంచి తయారవ్వని లడ్డూ నువ్వు తింటావా, నెయ్యి కాని లడ్డూ నుంచి లడ్డూ తింటావా నువ్వు? ఇప్పుడు ఒక అమ్మకి అబ్బకే పుడతానాడు మనిషి అని తిడతారు, 10 మందికి పుడతాడు ఏమంటారు కదా? ఇది సేమ్ అంతే. నువ్వు దానికి యాక్సెప్ట్ చేస్తా, నిన్ను లడ్డూ కల్తీ అవ్వలేదు నేను యాక్సెప్ట్ చేస్తాను. సిట్ ఏం చెప్పింది? లడ్డూ కల్తీ జరిగింది, 10% బిలో ఉంటే జంతువుకు తెలియదు అన్నది. తర్వాత ఏం చెప్పింది? MDNA report ఇచ్చింది. TV9 వాడు కూడా, TV9 మన జగన్మోహన్ రెడ్డి గారిదే కాదా? అవును, అతని మీడియా అది. అది అతను కూడా తర్వాత రోజు ఏమని ఇచ్చింది మీడియాలోని? ఒకటే వరడు, అవును 10% కన్నా తక్కువ ఉంది, 7.2.2% కలిసింది, కొవ్వు ఫిష్ ఆయిల్ కలిసింది అన్ని క్లియర్గా మెన్షన్ చేసింది. మీరు అందరూ ఏం చేస్తున్నారు? దాని మీద ఫోకస్ కాకుండా అంబటి రాంబాబు ఫ్లెక్స్లు పెడతారు. ఎందుకు పెట్టరు? ప్రతి హిందువుగా, హిందువుకు పుట్టిన ప్రతి ఒక్కడు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఫ్లెక్స్ పెట్టాలి. వైసీపీ వాళ్ళు చీ కొట్టాలి, చెప్పు తీసుకోవటాలు అవసరం అయితేనే. నువ్వు జనసేన పార్టీయా, TDP పార్టీయా, జగన్మోహన్ రెడ్డి పార్టీయా కాదు, ఒకే ఒక్క వరడు నువ్వు ఉపయోగించవలసింది, హిందువా కాదా, ఇండియాలో పుట్టావా లేదా. నువ్వు అక్కడ వెంకన్న బాబు డబ్బు తెచ్చినప్పుడే నిన్ను కొడితే ఇక్కడ దాకా రప్పించేటోడు కాదు. ఇదంతా రోజా మాట్లాడుతుంది, నువ్వు కాళ్ళు కడగాలి తొక్క కడగాలని. రోజా నీ మీద కూడా చాలా కేసు పెట్టాలి, ఎందుకంటే కల్తీ జరగడానికి మెయిన్ పాయింట్ నువ్వే. నువ్వు వెళ్ళినప్పుడల్లా టక్కు కల్తీ అవ్వదంట. నువ్వు ఇన్నిసార్లు వెళ్ళావు, ఇన్నిసార్లు వెళ్ళావు నువ్వు తిరుపతి, ఇన్నిసార్లు ఇన్ని దర్శనాలు చేసావు, వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తీసుకెళ్ళావు. అంటే ఎన్ని టక్కులు కల్తీ చేసావు నీ వల్ల కదా జగన్మోహన్ రెడ్డి. నువ్వు జగన్మోహన్ రెడ్డి కుంభక్కయ్య కదా చేశారు. ఇందులో రోజా పేరు కూడా చేర్చాలి.
ఓకే.
రోజా కార్లు కడుగుతుంది కాదు, పవన్ కళ్యాణ్ కాళ్ళు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గోటికి కూడా సరిపడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అని కూడా అవినీతి పరుడని ఎక్కడ అడిగినా కూడా చెప్తారు. అదే పవన్ కళ్యాణ్ మీద ఒక్క అవినీతి ముద్ర చూపించండి, నిన్న తలక తీసి ఇక్కడ కృష్ణగాంధీ పార్క్ కడతానో లేకపోతే మీ ఇంటికి పట్టుకెళ్తారు, మీ ఇష్టం.
అట్లాగే రోజు
అన్న ఇంకొక విషయానికి వస్తే కళ్యాణ్ గారు మంచి చేస్తున్నారు. సో ఆయన మీద బురద చల్లడానికి రెడీ ఉన్నారు. అంటే ఆయన ఒక మాట మాట్లాడితే 100 మాటలు మాట్లాడుతారు ఆపోజిట్ వాళ్ళు, దానికి ఏమంటారు?
మీకు అదే చెప్తానన్నా, ఇప్పుడు చెట్టుకి పళ్ళు కాస్తాయి, ఎండాకాలం మామిడికాయలు వస్తున్నాయి, మీ ఇంటికాడ చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద మీ ఇల్లు ఉంది, అక్కడ పెంకుటిల్లు ఉంటుంది, అప్పుడు రాళ్ళు వేస్తే ఏమవుతుంది, నీ ఇల్లు పాడవుతుంది, ఇక్కడ మామిడి చెట్టుకి దెబ్బ తగులుతుంది. సేమ్ అదే దృష్టి పెట్టుకోండి. వైసీపీ పేటీఎం కుక్కలు ఏదో వాగుతుందని మీరు దాన్ని ప్రచారం చేసుకోకండి, ఓకేనా? వైసీపీ పేటీఎం కుక్కని వైసీపీ నుంచి వచ్చిన నేత విజయసాయి రెడ్డి గారు ఒక మాట చెప్పారు సింపుల్గా, వైసీపీ వాళ్ళందరూ పేటీఎం బ్యాచ్, 5 రూపాయలు పేటీఎం కుక్కలని.
ఓకే ఓకే
సింపుల్గా వాళ్ళ జాబులు మానేసి అది మానేసి ఓన్లీ ఈ ప్రచారం చేయడానికి ఉంటారు. Ambati Rambabu గారికి కాపు ట్యాగ్ అని వేస్తున్నారు. ఆడు నిజంగా కాపులు వంశంలో పుట్టినానికి మేము సిగ్గుచేటుగా తలాలు దించుకుంటున్నాం, మేము కాపులమే.
సూపర్ సూపర్ అన్న.
అటువంటి వాళ్ళందరూ కూడా కాపులు అని చెప్పుకుని ట్యాగ్ వేసుకుని ఒక్క రాజకీయాల్లో పలుకుబడి చేస్తున్నారండి. వంగవీటి మోహన్ రంగాతో పోలుతున్నారు వైసీపీ పేటీఎం కుక్కలు. మీరు అంబటి రాంబాబుని కానీ వంగవీటి మోహన్ రంగాతో కానీ పోలిస్తే పోల్చిన ప్రతి ఒక్కడు ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు కాదు. వెళ్ళి మీ అమ్మని మీ బాబుని అడగండి ఎంతమందికి పుట్టారో.
రైట్.
బ్రో లాస్ట్ క్వశ్చన్, మీ ఒపీనియన్ ప్రకారం the best party in AP ఏది అంటే ఎవరి పేరు చెప్తారు?
The best party అది ఇదని కాదు, ఇప్పుడు పొలిటికల్ కింగ్గా ఉన్నది, కింగ్ మేకర్ అయింది కూడా ఓన్లీ ఆల్ ఓవర్ ఇండియాలో only one and Pawan Kalyan. Janasena party మీరు ఏమన్నా అనుకోండి, 5 రాష్ట్రాలకు వెళ్ళి వచ్చాడు, 5 అవతారాలు ఎత్తాడు. కలియుగ రాముడు, కృష్ణుడు ఎలా దశ అవతారాలు అలాగో ఒక పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో పుట్టి ఒక సినిమా వర్గం నుంచి వచ్చి ఇప్పుడు పొలిటికల్లో ఇండియాలో ప్రతి రాష్ట్రంలో అవతారం ఎత్తుతున్నాడు. ఒక్కసారి ఫస్ట్లో జనసేన జెండా ఎక్కడ కాదు, ఊరు వాడ కాదు, ఎప్పటికన్నా ఢిల్లీ కోటలో కూడా జనసేన జెండా ఎగరేస్తానని సవాల్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ సవాల్కి దగ్గరలో ఉన్నాం, మీరు ఎవ్వరూ కంగారు పడద్దు. కానీ వైసీపీ పేటీఎం కుక్క చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ మాటలు మాట్లాడే ముందు ఆ పోస్ట్ ఈ పోస్ట్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అని చూసి పెట్టండి. ఎందుకంటే ఒక జనసేన నాయకుడు కానీ, ఒక కార్యకర్త కానీ, ఒక అభిమాని కానీ మాట్లాడారంటే గనక దాంట్లో వెనక ఎంతో కొంత నిజం ఉంటేనే వస్తే మాట్లాడతారు, లేదంటే మాట్లాడరు. మీలాగా 5 రూపాయలు పేటీఎం కోసం వచ్చేటోళ్ళు జన సైనికులు కాదు. మేము 10 సంవత్సరాలే కాదు, 11 సంవత్సరాలే కాదు, సొంత డబ్బు పెట్టుకొని పార్టీని నడిపించుకునేటోళ్ళు. మీకులాగా తండ్రి శవం మీద, బాబాయ్ శవాల మీద, అలాగని తల్లి చెల్లి ఆస్తుల మీద, వీటి మీద, లోట్ల మీద, ఎగపాపల మీద, ఎలకల పడతం మీద, ప్యాలెస్ల మీద, హాస్పిటల్ మీద, ఇవన్నిటి మీద తిన్న డబ్బుతో మేము పార్టీలు నడుపుతలేదు. సొంత డబ్బుతో కష్టపడి కూలీ కూలీ అంటారు కదా, మేము కూలీలమే, కష్టపడి పనిచేసి చెమటూర్చి సంపాదించి కూలీలమే. కాలర్ ఎగరేసుకొని చెప్తాం, మీకు ఇలాగా 5 రూపాయలు పేటిఎం కుక్కలం కాదు, అచ్చు కుక్కలం అయితే అస్సలా కాదు.
బ్రో ఇంకొక మాట, సో ఇప్పుడు జనసేనలో మనం చూసుకున్నట్టయితే రైల్వే కోడూరులో ఎమ్మెల్యే గారిని మనం చూసాము, ఒక ఇష్యూలో చాలా ఇబ్బంది అంటే సస్పెండ్ అయ్యారు. సో కళ్యాణ్ గారిని ఎక్కడ క్వశ్చన్ అడిగినా చెప్పలేకపోయాడు
జస్ట్ ఇది నువ్వు క్వశ్చన్ అడిగితే చెప్పలేకపోయారు కాదు, సస్పెండ్ చేసింది ఎవరు?
కళ్యాణ్ గారు.
మరి ఇంకేం సమాధానం చెప్పాలి నీకు? సింపుల్గా ట్యాగ్లైన్ చెప్పారు, సస్పెండ్ చేసిన కాదు చూసుకెళ్ళని. ఇప్పుడు ఆమె నిజంగా కనుక తప్పు చేశారు, శ్రీధర్ గారు తప్పు చేశారు, ఆమె ఎందుకు నిలబడలేదు? నాన్ బెయిలబుల్ అరెస్ట్ వచ్చింది ఆమెకి, ఎందుకు వచ్చింది? ఫేక్ వీడియోలు ఇప్పుడు ఏఐలో పెడితే నేను చిన్న పిల్లోడు కూడా ఉక్కు స్టెప్ వేస్తున్నాడు ఇప్పుడు ఏఐలోని. అటువంటి వీడియోలు ఎన్ని చేయలేము. ఎడిటింగ్ ఇప్పుడైతే ఏఐ వచ్చి ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఇన్నాళ్ళు ఏఐ రాకముందు కూడా ఇటువంటి ఎడిటింగ్లు ఎన్నో చేసి పెట్టారు లేదా? చాలా మంది మీద, ఎందుకన్నా వాళ్ళ మీద వీళ్ళ మీద కాదు, జనసేన ఉన్న నాయకుడు అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద శ్రీరెడ్డి గారిని ఉసిగలిపి వదిలారు. శ్రీరెడ్డి గారు సింపుల్ స్టేట్మెంట్ ఇచ్చారు, అప్పుడు నన్ను బలి చేశారు, ఇప్పుడు ఈమెను బలి చేస్తున్నారు. చక్కగా గవర్నమెంట్ ఉద్యోగం చేసుకోక నీకు ఎందుకమ్మా ఈ బాధ అని చెప్పింది శ్రీరెడ్డి గారు. చిన్న స్టేట్మెంట్ ట్విట్టర్లో పెట్టింది, కాకపోతే శ్రీరెడ్డి అకౌంట్ ఓపెన్ చేసి చూసుకోండి.
ఓకే, సో అంటే కొంతమంది ఏమంటారంటే జనసేనని కొన్ని నియోజకవర్గాల్లో తొక్కాలనే వాళ్ళ ఎమ్మెల్యేల పైన కుట్ర చేస్తున్నారు అంటున్నారు.
అది ఎమ్మెల్యేలు తొక్కాలని జనసేన పార్టీ ఇప్పుడు ఏంటంటే వైసీపీకి ఏకుకు మేకలా గుచ్చుకుంది. ఇటు ఏత్తే గొయ్య, ఇటు ఏత్తే మేకు, ఇందులో కూర్చుంటే దూల తీరిపోద్ది, ఇందులోకి దిగితే మొత్తానికి అదాపాతాలు పోతాం. ఏది తెలదు. దాని గురించి వైసీపీ వాళ్ళకి ఏం చేయాలో తెలక, ఏ రూట్లు ఎతకాలో తెలక వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా జనసేన వాళ్ళ మీద వేస్తున్నారు. వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా నోట్ చేసుకోమని పేటీఎం కుక్కలు వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా వైసీపీ వాళ్ళ మీద వేస్తున్నారు.
ఓకే, సో కాదన్న, పవన్ కళ్యాణ్ గారిని ఎంతమంది విమర్శించినా జనాలు నమ్ముతున్నారు.
గది
సో దీని గురించి ఏం చెప్తారన్న?
అన్నా జనం నమ్ముతున్నారని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు రేపు పొద్దున్న నీ జాబ్ ఏంటంటే కెమెరా పెట్టుకోవాలి, యూట్యూబ్లో వీడియో పెట్టాలి, నువ్వు అది మాత్రమే చూస్తావు. స్వతంత్రంగా వెళ్ళి ఆంధ్రాలో ఒక పల్లెటూరుకి వెళ్ళు, ఒక పల్లెటూరులో ఒక అవ్వని అడుగు, ఒక చిన్న కుర్రోని అడుగు, స్కూల్కి వెళ్ళి వాని నుంచి పెన్షన్ తీసుకుని మంచం మీద ఉన్న పెన్షన్ తీసుకుని ముసలోడు దాకా వృద్ధాభిమాని దాకా అడుగు, ఒక వికలాంగుని అడుగు, దివ్యాంగుని అడుగు, నీకు ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఏటో చెప్తారు. నీకు ఇదంతా కాదు, మారుమూల గ్రామానికి వెళ్ళి అరకులో అటు సైడ్కి వెళ్ళి ఒక రోడ్డు వేయించి కరెంటు వెలిగించినోడు పవన్ కళ్యాణ్. అటువంటి వాళ్ళ గురించి ఎందుకు తప్పుగా మాట్లాడుకుంటారు బ్రో? మీరు మైకులు ఉన్నాయి కదని ఇప్పుడు 100 ఛానళ్ళు ఉన్నాయి ఎక్కువ, 10 ఛానళ్ళు ఉన్నాయి ఎక్కువ. జనసేనలో మేము 10 పోస్టులు పెడతాం, వైసీపీ వాళ్ళు దాన్ని డామినేట్ చేయడానికి 5 రూపాయలు పేటీఎం కోసం 100 పోస్టులు పెడతారు, ఒక్క పోస్టుకి 100 పోస్టులు పెడతారు. ఆ 100 పోస్టులు ఏమైనా కనిపిస్తాయి, కానీ అక్కడ గుండెల్లో ఉండేది ఎవరు? పవన్ కళ్యాణ్. పేరు గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్.
Thank you bro, thanks.
అది అది బాయ్ బాయ్.
అరెస్ట్ అనేది నిన్న జరిగేది, నిన్నే తాట తీసేవాళ్ళు. నిన్న నేను వీడియోలో చెప్పినప్పుడు ఒకటే మాట చెప్పిన, అటువంటి వాడిని ఒక వీడియో ప్రూఫ్ విలేకరులను పిలిపించేసి సీఎంను అమ్మనాబూతులు తిడుతుండు, నా కొడక అనే మాటను యూజ్ చేస్తుండు, ఇంకోటి గలీజ్ పదం వాడిండు. అటువంటి మాటలు యూజ్ చేయగలుగుతున్నాడంటే వీడియోలో తనకెంత దాన్ని ఏమంటారు, ఒక రకంగా బలుపు అనుకోవచ్చు. అంటే నన్ను ఎవడు ఏం చేయలేడు అని చెప్పేసి. పొరపాటున ఇదే మాట యూపీలో అని ఉంటే అక్కనే యోగి గారు చర్య తీసుకుంటారు. అది తెలుగు సీఎం అయినా కానీ ఆయన అక్కనే చర్య తీసుకుంటాడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇల్లును కొలగొట్టించేవాడు, బుల్డోజర్ను పంపించేవాడు. ఇక్కడ కూడా బుల్డోజర్ రాజ్యం రావాలి. బుల్డోజర్ రాజ్యం వస్తే కానీ వైసీపీ నాయకులు దారికి రారు.
ఇది గత 2-3 సంవత్సరాలుగా ఇది ఇలా జరుగుతుంది, కానీ వాళ్ళు ఇంకా మారలేదు. ఇంకా మారుతారని మీకు ఏమైనా నమ్మకం ఉందా?
నేను చెప్తుంది కూడా అదేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లీడర్ అనేవాడు బెంగళూరుకు పారిపోయిండు, కర్ణాటకలో ఉంటున్నాడు. కర్ణాటకలో ఉండి తనేమనుకుంటున్నాడంటే పిల్లి కళ్ళు మూసుకొని తాగితే ప్రపంచం అనేది చూడడం మానేస్తుందని చెప్పి అనుకుంటున్నాడు. పిల్లి కళ్ళు మూసుకోవడం అనేది కాదండి, పిల్లిని అందరూ చూస్తారు, పిల్లికి మాత్రమే ప్రపంచం కనపడదు. మీరు బెంగళూరుకి వెళ్ళి దాక్కున్నారు, కానీ రేపు పొద్దున్న ఎప్పుడో అయితే ఎలక్షన్ రావాల్సిందే కదా, ఇక్కడికి వచ్చేసి మాట్లాడాలి కదా, అప్పుడు ప్రజలకు తెలీదా? ఈయన 5 ఏళ్ల నుంచి ఇక్కడ మనకు కనిపించింది లేదు, కనీసం అసెంబ్లీకి పోయేసి ఒక ప్రశ్న అడిగింది లేదు, మన గురించి మాట్లాడింది లేదు, మనకు ఒక మంచి పని చేసింది అని లేదు. కాకపోతే పొరపాటున మనం అధికారి ఎవరైనా ఉంటే, మనకు తెలిసిన అధికారి ఎవరైనా ఉంటే వాళ్ళని దండిస్తా అని చెప్పి చెప్పిండు. రేపొద్దున మనల్ని దండించడా? రేపొద్దున పొరపాటున మన నుంచి ఏదైనా మాట వెళ్తే మనల్ని శిక్షించడా అనే మాట ప్రజల్లో ఖచ్చితంగా వస్తుంది.
Ambati Rambabu గారిది ఏదైతే వెహికల్స్ అన్ని ఎరగొట్టేసి నెక్స్ట్ ఆయన అరెస్ట్ చేశారు. సో ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాస్తవంగా సమాజంలో మనిషిగా బ్రతికేటప్పుడు కొన్ని హద్దులు, కొన్ని నిబంధనలు, కొన్ని తగ్గించి ఉండవలసిన అవసరం ఎంతైనా ఉందండి. ఎవరైనా కానీ ఇప్పుడు అక్కడ ఒక ప్రోగ్రాం జరిగేటప్పుడు విమర్శించుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళు విమర్శించుకుంటూ బండబూతులు తిట్టడం జరిగింది. ఎప్పుడు కూడా రాజకీయాలలో ఎలాంటి పోగడ ఎప్పుడూ లేదు. ఈ మధ్యకాలంలో ఈ 5-6 సంవత్సరాల నుంచి ఎక్కువగా రాజకీయ నాయకులు కూడా సామాన్యులుగా మారిపోయి ఓ చిచ్చోరుగాళ్ళలాగా తిట్టుకోవడం అలవాటు అయిపోయింది. నిజంగా నిన్న Ambati Rambabu గారు తిట్టడం చాలా దురదృష్టం. అలాగే ఆయన ఇంటిపైకి వెళ్ళి దాడులు చేయడం కూడా కరెక్ట్ కాదు. భౌతిక దాడులు ఎవరూ చేయకూడదు. ఒకవేళ అతను ఒక పిచ్చోళ్ళలాగా, ఒక మూర్ఖుల్లాగా తిట్టినంత మాత్రాన మనం పిచ్చోళ్ళం అవ్వకూడదు, మనం మూర్ఖులు అవ్వకూడదు. ఏదేమైనా మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చాలా చట్టవిరుద్ధం కాబట్టి ఏదైనా చట్టపరంగా వెళితే బాగుండేదేమో అనిపిస్తుంది. మేము కూడా జనసేన కార్యకర్తలం కాబట్టి ఇకనైనా ఎవరైనా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. అటు జనసేన అయినా, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, తెలుగుదేశం అయినా. కాబట్టి ఇలాంటి రాష్ట్రంలో గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం చేయకూడదు.
ఒక కల్తీ నెయ్యి నుండి వచ్చినటువంటి ఈ ప్రోగ్రాన్ని ఒక గందరగోళం సృష్టించి అది మరుగున పడే విధంగా ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. నేనైతే మాత్రం రాత్రి బాగా ఆలోచించిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, నిజంగా కల్తీ నెయ్యిలో ఎంత పొరపాటు జరిగిందా? కెమికల్ అసలు నెయ్యే లేకుండా కెమికల్తో తయారు చేసిన లడ్డు 2 కోట్ల లడ్డులు తినేసామా మనం? ఈ లెక్కన కెమికల్స్ ప్రసాదాన్ని తింటే అది ఎంతమందిని హాస్పిటల్ పాలు చేసింది, ఎంతమంది అనారోగ్యాలు పాడైపోయాయి. ఇది ఇలాంటిది ఏదైనా మెడికల్ మాఫియా జరుగుతుందా అనిపిస్తుంది నాకు ఓ రకంగా ఆలోచిస్తే. ఇది మెడికల్ మాఫియా కూడా అయ్యి ఉండొచ్చునేమో, లేకపోతే ఇంకోటి కూడా అనిపిస్తుంది. ఇప్పుడు హిందువులు మనోభావాలు కాదు, హిందువులను చంపే కుట్రగానే ఏమో అని కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవంగా ఆలోచిస్తే అసలు నెయ్యి కాని నెయ్యితో లడ్డూలు తయారు చేసి అవి 2 కోట్ల లడ్లు పంచి ఏ 30-20 కోట్ల మంది తిని అది ఎంతవరకు అనారోగ్యం పాలయ్యారు, ఎవరు ఆ నష్టానికి గురయ్యారు, ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారు, ఇది మాత్రం సీక్రెట్గా ఉంచడానికి చేస్తున్న ప్రయత్నము ఈ రాజకీయ క్రీడేమో అనిపిస్తుంది. నిజంగానే ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచిస్తే ఇది హిందువుల పట్ల ద్వేషమా, మెడికల్ మాఫియానా, లేక ఇంకా వేరే కోణం ఏదైనా ఉందా అని చెప్పేసి అనిపిస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. ఏదేమైనా ప్రశాంతమైన జీవితాన్ని ప్రజలు గడపాలి, ఎక్కడా కూడా అలజడులు లేకుండా ఉండాలంటే మాట్లాడే మాటల పద్ధతిగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. Ambati Rambabu గారు చేసిన తప్పు అది కావాలని చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. నిజమిది, ఎవరైనా మనస్ఫూర్తిగా ఆలోచించండి. దీనిపైన చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎందుకంటే కెమికల్ ఫుడ్, ఒక కెమికల్ రాసిన ఒక యాపిల్ పండు తింటేనే అనారోగ్యం వస్తుంది. మరి అలాంటిది 5 సంవత్సరాల కాలంలో కెమికల్ కలిపినటువంటి ఆ లడ్డూలు తిన్నటువంటి హిందువులు ఎంతమంది ఏ రకంగా ఏమైపోయారు, ఇది మాత్రం నాకు అనుమానంగా ఉంది.
అంటే Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఆవు కొవ్వు లేదా ఏదో కలిసింది అని విమర్శలు చేశారు, కానీ అది కలవలేదని నిదర్శన ఉదాహరణ తేలిందని అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
అది కలవలేదని చెప్పి అనుకుంటున్నప్పటికీ కెమికల్తో తయారు చేసినటువంటి లడ్డూలు అంటున్నారు కదా, మరి ఎంత ఎక్కువ పర్సెంట్ మధ్యతరగతి కుటుంబంలో ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతూ ఉంటాయి, వాళ్ళే ఎక్కువగా తినుంటారు. వాళ్ళకి వచ్చినటువంటి అనారోగ్యాలన్నీ ఆ లడ్డు ద్వారాగా వచ్చినాయేమో. ఇది కావాలని మెడికల్ మాఫియా చేసిందా, లేకపోతే హిందువులను చంపేయాలనేటటువంటి దురుద్దేశంతో ఏదైనా దుష్టశక్తులు ప్రయత్నం చేస్తున్నాయా, ఇది కూడా ఆలోచించాలి. అందరూ అది కలవలేదని ఒకడు, ఇది కలిసిందని ఒకడు అంటున్నారు తప్ప ఆ తిన్నటువంటి లడ్డూలు తిన్నటువంటి వ్యక్తులు ఎంతమంది అనారోగ్యం పాలయ్యారు, ఇది రావాలి ఫస్ట్, ఇది తెలియాలా. హిందువులపై జరుగుతున్న కుట్రనా లేక మెడికల్ మాఫియా చేస్తున్నటువంటి ఘోరమా, ఇది మాత్రం నేను నిన్న ఆలోచించి నా తప్పైతే క్షమించండి. దీనిపైన దీర్ఘంగా ఆలోచించి దీనిపైన నాకైతే మాత్రం కొంచెం ఆందోళనగానే ఉంది. దీనిపైన ఎక్కడికైనా కోర్టులో కేసు వేయాలని కూడా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే ఇది ఆ రాజకీయ క్రీడలో మనం కొట్టుకు చస్తున్నాం. రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు పెరుగుతారు, కానీ మనకు జరిగిన అన్యాయం ఎవరికి తెలియట్లే. ఇది వాస్తవమేమో అనిపిస్తుంది ఒకసారి మనసు పెట్టి ఆలోచించిన ప్రతి ఒక్కరు కూడా. లడ్డులో అసలు నెయ్యి కాని నెయ్యిని కెమికల్స్తో తయారు చేసిన నెయ్యితో లడ్డులు మనతో తినిపించారు. 5 సంవత్సరాల కాలంలో చాలాసార్లు తినుంటాం మనం. మేము తిరుపతి వెళ్ళాం, తిరుపతి నుంచి నా ఫ్రెండ్స్ వచ్చినా ఎన్నోసార్లు మాకు లడ్డులు ఇవ్వడం జరిగింది. చాలా ఎక్కువగానే తిన్నాం.
అంటే నెయ్యి వచ్చింది సార్, నెయ్యి వివిధ సంస్థల నుంచి తీసుకున్నారు, మేము కల్తీ చేయలేదు కదా. సుబ్బారెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ కల్తీ అనేది చేయలేదు కదా, మా మీద విమర్శలు ఎందుకు చేయడం అని రాంబాబు గారు ఆ కటౌట్ల దగ్గరికి వెళ్ళి ఒక కటౌట్ చించేస్తే 4-5 కటౌట్లు పెడతామైంది అని ప్రశ్నించారు సార్.
అంటే ఇప్పుడు
దానికే రాంబాబు గారి మీద అంత చేయడం అంత ఎట్లా అంటారు?
అది నెయ్యే కానప్పుడు కల్తీ జరిగితే ఏంటి, జరగకపోతే ఏంటి? అసలు నెయ్యే కాదు, కెమికల్తో తయారు చేసిన ద్రవ పదార్థాన్ని హిందువులతో తినిపించారు వాళ్ళు. అది ఎవరు తినిపించారు? శత్రువులా? ఒకవేళ మెడికల్ మాఫియానా? మరి ఎవరు చేసిన తప్పు ఇది? ఇది తెలుసుకోవాలి ఫస్ట్. ఎవడో Ambati Rambabu అదేదో మాట్లాడాడు, వీళ్ళేదో కొట్టారు, ఇది కాదు సోది. ఈ సోది చెప్పుకుంటా పోతే జనాలు ఎవరి కుటుంబానికి ఆ కుటుంబం అనారోగ్యం పాలైతే వాడు ఆస్తులు అమ్ముకుని వాడు నాశనం అయిపోవడం తప్ప ఇందులో ఏం లేదు. నిజంగా ఇందులో చాలా భారీ కుట్ర దాగి ఉందేమో అనిపిస్తుంది. ఇది ఎవరైనా ఆలోచించ, ఇంతవరకు ఎవడైనా ఆలోచించాడా? ఇప్పుడు 2 కోట్ల లడ్డులు తినేశారే, కెమికల్ లడ్లు. మరి ఎన్ని కుటుంబాల్లో అనారోగ్యం వచ్చిందో, ఎవరు ఎంతమంది ఆసుపత్రి పాలయ్యారో, ఎన్ని జీవితాలు నాశనం చేసుకున్నారో ఎవడైనా ఆలోచించాడా? వాళ్ళు ఏలంవెరిగా మాట్లాడుతున్నారు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. దీనిపైన దీర్ఘంగా ఆలోచించి ఒక ఏదో ఒకటి చేస్తే కానీ, కార్యక్రమం చేస్తే కానీ ఇది ఒకసారి ఆలోచించండి. వాళ్ళు వాళ్ళు రాజకీయంగా ఎన్నో డ్రామాలు ఆడుతున్నారు. ఆ డ్రామాలు ఎంతవరకు కరెక్ట్?
కానీ హిందూ టెంపుల్లో అప్పుడు గవర్నమెంట్ ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవుతుంది అసలు? మిగతా మస్జిద్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఏవైతే ఇవి ఉన్నాయో చర్చిలు, వాటి ఇన్వాల్వ్మెంట్ లేదు గవర్నమెంట్కి.
ఇది
హిందూ టెంపుల్స్లో మాత్రమే ఎందుకు ఇన్వాల్వ్మెంట్?
అంటే ఇప్పుడు ఇది హిందూ దేశం కాబట్టి ఈ హిందువులు హిందూ టెంపుల్ మీద అన్ని అధికారాలు ఉంటాయి. ఉన్నవాళ్ళు మైనార్టీలు కాబట్టి వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళే వాడుకుంటారు. దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అది హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని కాదు. ఈ తిన్నటువంటి వ్యక్తులు ఏమవుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పేగులు ఎలా ఉన్నాయి, అది దాని గురించి మాట్లాడాలి తప్ప అది గవర్నమెంటే చూడాలి.
అంటే అది గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ వల్లే కదా ఇది.
రేపు పొద్దున ఏదైనా కేసు వేస్తే తిరుపతి తిరుమల దేవస్థానమే దానిపైన సమాధానం చెప్పవలసి వస్తుంది. Thank you.